ఎప్పటికీ ఆ డాక్టర్ గారి సమక్షంలో బతకాలని ఎవడన్నా కోరుకుంటాడా? ఆయన చేతిలో పడితే, ఆయన వైద్యం చేస్తే శుభ్రంగా ప్రతికాలం బతుకుతాం. ఆయన ఏదో ఫీజు ఆయన మొహాన్ని పడి దరిద్రం అవతలకు వచ్చేద్దాం ఉంటాడు. చాలా మందికి దేవునితో బంధం కూడా ఒక అవసరమే. నాకు వ్యాధి ఉంది, ఆయన స్వస్థపరచాలి. నా అంతటి నేను నన్ను కాపాడుకోలేను కాబట్టి కాపాడేవాడు కావాలి. ఆ అవసరం కోసమే. ఓ సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎప్పటికీ పోలీస్ స్టేషన్లో ఉండాలని ఎవరికైనా కోరుకుంటుందా? ప్రతిరోజు పొద్దున దండం పెట్టుకోద్దని ఆశ ఉంటుందా? పరిష్కరిస్తే కూడా అవసరార్థమై వచ్చిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. కానీ దేవునికి మనకి మధ్యలో ఉన్నది అవసరమా? ఒక సంబంధం అండి. ఆయన తండ్రి, మనం ఆయన పిల్లలం, సృష్టికర్త, ఆయన సృష్టం మనం. ఆయన కొరకే పుట్టించుకున్నాడు, ఆయన పోలికలో చేసుకున్నాడు, ఆయన ఆత్మ ఇచ్చాడు, ఆయన మొహంకే బతకమన్నాడు. తేడా చేస్తే ఆయన ప్రాణం ఇచ్చి మళ్ళీ కాపాడుకున్నాడు. ఏ రిలేషన్ ఏమి లేదా దేవునికి మనకి మధ్యలో?